హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ కడాయి పనీర్ అండి. సింపుల్ టేస్టీగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. 2 స్పూన్లు ధనియాలు వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ జీలకర్ర, 2-3 నుంచి ఎండుమిర్చీలు వేసేసుకోండి. దోరగా ఫ్రై చేసేసి మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకోండి. తర్వాత క్యాప్సికమ్ని, టమాటాని ముక్కలుగా కట్ చేసుకోండి, పెద్ద పెద్ద ముక్కలుగా. ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని పొరలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. పన్నీర్ని క్యూబ్స్ లాగా కట్ చేసేసుకోండి. పన్నీర్ని కొంచెం ఆయిల్ వేసేసి లైట్గా ఫ్రై చేసి అందులోనే వెజిటేబుల్స్ కూడా వేసేసి మనం కట్ చేసుకున్న అవి కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో బటర్ కానీ ఆయిల్ కానీ వేసేసుకొని చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి దోరగా ఫ్రై అయ్యాక 2 టమాటాలు ప్యూరీ చేసి వేసేసేయండి. తర్వాత అందులో ఉప్పు, పసుపు వేసి కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేయండి కలర్ కోసం. వేసేసి దోరగా ఫ్రై చేసేసి అందులో మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ కూడా వేసి కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలండి. అవి కొంచెం ఆయిల్ పైకి తేలాక పాలు కానీ లేకపోతే క్రీమ్ కానీ వేసేసి బాగా కలిపేసేసి అందులో పన్నీరు, మనం వేయించుకున్న పన్నీర్, క్యాప్సికమ్ ముక్కలు అన్నీ వేసేసి 2 నిమిషాలు ఉడికించి దించుకోవడం.